హలో అండి అందరికీ. ఇవాళ కటింగ్ వీడియో కాదులేండి, ఇవాళ శుక్రవారం కదా. ఈవినింగ్ ఒక చిన్న పూజ చేసుకుంటారని చెప్పేసి అది ఈ వీడియో చేస్తున్నాను. అది ఏమిటి అంటే, మనము ఇంట్లో అంటే సాయంకాలం ఇంట్లో దీపం పెట్టకన్నా ముందుగానే బయట గడపకి ఈ విధంగా పూజ చేసుకున్నాము అంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇలా చేస్తూ వచ్చారంటే ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ వచ్చారంటే మీ ఇంట్లో డబ్బుకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది అనమాట. అది ఎలా చేసుకోవాలి అంటే, అది ఎంతో మనము ఒక నమ్మకంగా చేయాలి. ఇలా చేస్తే మనకి బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో నమ్మకంగా అయితే చేశారు అంటే రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది వచ్చేసేసి గడప ఉంటుంది కదా, అసలు సంధ్యాల సాయంకాలం పూట మనం ఇంట్లో దీపం పెట్టకన్నా ముందుగానే బయట గడప ఉంటుంది కదా, గడపకి బయట వైపు గడపకైతే పసుపు కుంకుమ పెట్టేసుకొని ఉంటారు కదా శుక్రవారం పూట. అలానే సాయంకాలం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత గడప ఉంటుంది కదండి, గడపకి బయట వైపు ఈ చివర ఆ చివర చిన్న ముగ్గు వేయండి. ముగ్గు వేసి ఆ ముగ్గులో పసుపు కుంకుమ అయితే పెట్టండి. పెట్టిన తర్వాత తమలపాకు ఉంటుంది కదండి, తమలపాకు ఇటుపక్క అటుపక్క ముగ్గు వేసిన చిన్న ముగ్గు దాల్వంద్రాలకి చిన్న ముగ్గు అటు ఇటు వేసిన తర్వాత దానిపైన ఒక చిన్న తమలపాకు పెట్టి ఒక్కొక్క పక్క రెండు ప్రమిదలు, అంటే ఒక ప్రమిద పైన ఇంకొక ప్రమిద అట్లా పెట్టి పెట్టేసి అందులో 3 ఒత్తులు వేయండి. ఇటుపక్క దీపానికి 3 ఒత్తులు, అటుపక్క దీపానికి 3 ఒత్తులు వేసి నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యితో అయినా సరే పర్వాలేదు, ఆ దీపాన్ని అయితే వెలిగించండి. ఫస్ట్ మీరు ఇంక పూజ చేసేదానికి వెళ్ళే ముందుగా ఫస్ట్ దాల్బంద్రాల దగ్గర ఈ దీపం అయితే వెలిగించేసుకొని 2 పువ్వులు అక్కడ పెట్టేసేసి మళ్ళీ ఇంట్లోకి, అంటే ఈ దీపాలు ముందు మనం పెట్టేసుకున్నాము అంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్టు అనమాట. ఇలాగ ప్రతి శుక్రవారం చేసి సాయంకాలం పూట ఇలా దీపం పెట్టేసుకున్న తర్వాత వెళ్ళి ఇంట్లో దీపం పెట్టండి మీరు. ఇలాగ ప్రతి శుక్రవారం సాయంకాలం అంటే 6 నుంచి 6, 6:30 లోపల మనం దీపం పెడతాం కదండి, 6, 7 లోపల మీకు ఎప్పుడు వీలుని బట్టి ఈ టైం లోపల అయితే దీపం అయితే ఈ విధంగా ఫస్ట్ బయట పెట్టేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంట్లో పెట్టుకోండి. చాలా మంచిగా అనిపిస్తుంది మీకు. వారానికి వారానికి కొంచెం కొంచెం చేంజ్ అయితే తెలుస్తుంది అనమాట. ఇంట్లో ఎంత పని చేసినా ఇంట్లో డబ్బులు నిలవకుండా ఉండడము ఇలాంటివన్నీ కూడా, అంటే చేసిన డబ్బులు కొంచెం మన చేతిలో ఉండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ ఒక దీపారాధన చేసుకోవడం వల్ల ముందు లక్ష్మీదేవిని మనం ఇంట్లో ఆహ్వానించిన తర్వాత దీపం అయితే పూజ గదిలో పెట్టుకున్నాము అంటే శుక్రవారం రోజు ఈ విధంగా చేయండి. మరి కొంతమంది చీకటితో లేసి కూడా పూజ చేస్తారు కదండి, వాళ్ళకు కూడా పొద్దున్నే కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది బయట ముందుగా మనం ముగ్గులన్నీ వేసేసేసి ఇంకా దేవుడి దీపం పెట్టడానికి వెళ్తాం కదా, అప్పుడే బయట దీపం పెట్టేసేసి ఇంట్లో దీపం కూడా పొద్దున్నే 5:30, 6 ఆ ప్రాంతంలో పెట్టుకోవచ్చు. మళ్ళీ సాయంకాలం ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తూ ప్రతి శుక్రవారం చేస్తూ ఉన్నారంటే మీ ఇంట్లో ఒక మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచిగా అనిపిస్తుందండి.
సరేనా? నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా ఈరోజు శుక్రవారం కదండి, చేసి చూడండి. చాలా అంటే చాలా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ప్రమిదిలో మటుకు మూడేసి ఒత్తులు, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి వెలిగించండి రెండు పక్కల, చాలా బాగుంటుంది.